టీమిండియా మాజీ ఓపెనర్, కాబోయే హెడ్ కోచ్ గౌతమ్ గంభీర్ తన క్రికెట్ కెరీర్ గురించి ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశాడు. తన క్రికెట్ కెరీర్లోని ఇప్పటికీ పశ్చాత్తాపపడే విషయం ఏదైనా ఉంటే అది రెండు వేల పదకొండు వన్డే ప్రపంచ కప్లో భారత విజయాన్ని విజయ లాంఛనాన్ని పూర్తి చేయకపోవడమేనని తెలిపాడు. ఆ మ్యాచ్లో తొంభై ఏడు పరుగులతో రాణించిన తాను మ్యాచ్ ముగిసే అవకాశాన్ని ధోనీకి వదిలేయడాన్ని ఇప్పటికీ జీర్ణించుకోలేకపోతున్నానని చెప్పాడు. ముంబైలో వాంఖడే మైదానం వేదికగా శ్రీలంకతో జరిగిన రెండు వేల పదకొండు వన్డే ప్రపంచకప్ ఫైనల్లో గౌతమ్ గంభీర్ అసాధారణ ఇన్నింగ్స్ ఆడాడు. రెండు వందల డెబ్బై ఐదు పరుగుల లక్ష్యంతో బరిలోకి దిగిన టీమిండియా ఆరంభంలోనే ఓపెనర్లు వికెట్లు కోల్పోయింది. దాంతో భారత బ్యాటర్లపై తీవ్ర ఒత్తిడి నెలకొంది. కుర్రాడైన విరాట్ కోహ్లీ ముప్పై ఐదు రన్స్తో కలిసి గంభీర్ ఇన్నింగ్స్ నిలబెట్టాడు. కోహ్లీతో మూడో వికెట్కు ఎనభై మూడు పరుగులు జోడించిన గంభీర్ ధోనీతో నాలుగో వికెట్కు నూట తొమ్మిది పరుగుల భాగస్వామ్యాన్ని నెలకొల్పాడు. సెంచరీ మూడు పరుగుల వ్యవధిలో ఒత్తిడిని అధిగమించలేక క్లీన్ బౌల్డ్ అయ్యాడు. మరోవైపు మహేంద్ర సింగ్ ధోని తొంభై ఒకటి not out, Yuvraj Singh ఇరవై ఒకటి not out కలిసి తనదైన శైలిలో మ్యాచ్ను ముగించాడు. ధోని కొట్టిన winning six, Dhoni finishes off in style, it's magnificent strike అంటూ the crowd, India lift the World Cup after twenty eight years అని రవిశాస్త్రి చెప్పిన కామెంటరీ ఇప్పటికీ క్రికెట్ అభిమానులకు గుర్తుంది. రెండు వేల పదకొండు వన్డే ప్రపంచ కప్ గురించి చర్చ వచ్చిన ప్రతిసారి ధోని సిక్స్ గురించి మాట్లాడుకుంటారు. ధోని విన్నింగ్ షాట్తో తీవ్ర ఒత్తిడిలో ఆడిన గంభీర్ ఇన్నింగ్స్కు రావాల్సిన గుర్తింపు రాలేదు. ఈ విషయంలో గంభీర్ ఇప్పటికీ అసంతృప్తిగానే వ్యక్తం చేస్తూ వస్తున్నాడు. పదకొండు మంది కష్టపడితే రెండు వేల పదకొండు వన్డే ప్రపంచ కప్ టైటిల్ దక్కిందని, ధోని ఒక సిక్స్తోనే రాలేదని చాలా సందర్భాల్లో అసహనం వ్యక్తం చేశాడు. తాజాగా ఓ కార్యక్రమంలో పాల్గొన్న గంభీర్ను క్రికెట్ కెరీర్లో పశ్చాత్తాపడే విషయం ఏదైనా ఉందా అని అడగ్గా రెండు వేల పదకొండు వన్డే ప్రపంచ కప్ ఫైనల్ టీమిండియా విజయ లాంఛనాన్ని పూర్తి చేయకపోవడమేనని బదులిచ్చాడు. ఈ వీడియోని నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you very much.